ఈరోజు మనం research paper రాయడం ఎలా అనే దాని గురించి బ్రీఫ్గా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. research paper అనేది చాలామందికి కష్టంగా అనిపిస్తుంది, కానీ ఒకసారి ఆ టెక్నిక్ ఏంటో తెలిస్తే పెద్దగా కష్టం అనిపించదు. పైగా చాలా శ్రద్ధతో మరిన్ని పేపర్లు రాసేందుకు ఉత్సాహంగా కూడా ఉంటారు. అది ఎలాగో తెలుసుకుందాం. దానికన్నా ముందు అసలు research paper అంటే ఏంటి? research paper అంటే మనం ఏదైనా ఒక సమస్యని, సమాజంలో ఉన్న ఎన్నో సమస్యల్లో ఒక సమస్యని ఎంచుకొని ఆ సమస్యపై గతంలో ఎటువంటి పరిశోధనలు జరిగాయి, మనము ఏ విధంగా దాన్ని మరింత పరిశోధించి కొత్త విధంగా దాన్ని చూపించే ప్రయత్నం చేయొచ్చు, ఏవైనా సొల్యూషన్స్ కూడా చూపించే అవకాశం ఉంటుందా లేదా అనే విషయం మీద మనం research papers రాయొచ్చు. research papers అనేవి ప్రతి స్ట్రీమ్లో కూడా రాయడం జరుగుతుంది. మీరు కామర్స్ అయినా కానివ్వండి, ఆర్ట్స్ అయినా కానివ్వండి, సైన్స్ అయినా కానివ్వండి. అయితే research paper రాయడానికి ఒక విధానం, పద్ధతి ఉంటుంది. ఏ విధంగా అయితే research అనేది శాస్త్రీయంగా చేయబడుతుందో, ఒక నిర్దిష్టమైన అంశం మీద పరిశోధన చేసి మీరు కనుక్కున్న విషయాల్ని చర్చించి ఆ పాయింట్లన్నిటికీ ఆధారాలు చూపించడం అనేది బేసిక్గా research అంటే. మీరు కనుక్కున్న విషయాలను మీరు ఇతరులతో పంచుకోవడానికి వాటిని పబ్లికేషన్స్ రూపంలో పబ్లిష్ కూడా చేస్తుంటారు. చాలా జర్నల్స్ ఈ పబ్లికేషన్స్ కూడా అందుబాటులో ఉంచుతాయి. అయితే research paper గురించి మీకు కొంచెం స్ట్రక్చర్ అనేది తెలియాలి. ఆ స్ట్రక్చర్ బేసిక్గా మామూలు research ఏ విధంగా పిహెచ్డి స్టూడెంట్స్ చేస్తారో అదే విధంగా ఉంటుంది. అంటే ఒక introduction, review of literature, aims, methodology, results analysis and also conclusions అనే విధంగానే ఉంటుంది. అయితే వీటన్నిటిని క్లుప్తంగా ఒకచోట చేర్చి ఒక రెండు వేల నుంచి మూడు వేల వర్డ్స్ మధ్యలో రాయగలగాలి. మనం ఇప్పుడు ఈ స్టెప్స్ అన్నిటి గురించి ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అయితే నేను ఇదివరకే చెప్పినట్టు ఈ వీడియోలో నేను కేవలం మీకు బ్రీఫ్ అండర్స్టాండింగే ఇస్తున్నాను. రాబోయే వీడియోలో డీటెయిల్డ్గా ప్రతి ఒక్క ఆస్పెక్ట్ని నేను టచ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంట్రడక్షన్ అనేది మీరు చేయబోయే ఎంచుకున్నటువంటి టాపిక్ యొక్క బ్యాక్గ్రౌండ్ లాంటిదన్నమాట. మీరు అసలు ఈ టాపిక్లో ఏమేం సమాచారం సేకరించారు, అసలు ఈ టాపిక్ వల్ల ఏంటి ప్రయోజనము అనే కొన్ని అంశాలని ఇందులో పొందుపరచడానికి ప్రయత్నం చేయాలి. ఇందులో మీ పేపర్ గురించి మరియు ఇది ఎందుకు అవసరము, సమాజానికి ఈ పేపర్ ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని ఇందులో చెప్పాలి. ఒక విధంగా చెప్పాలంటే ఇది చదివే వాళ్ళకి ఒక రోడ్ మ్యాప్ లాగా అనిపించాలి. థీసిస్ స్టేట్మెంట్ లేదంటే ఎయిమ్, ఆబ్జెక్టివ్ అని కూడా అనొచ్చు. మీ ప్రధాన ఆలోచన ఏంటి, అసలు దేని గురించి మీరు స్టడీ చేయబోతున్నారు, ఈ పేపర్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అనే దాని గురించి మీరు ఎయిమ్లో చెప్పాలి.
దీనికి మద్దతుగా మీరు రాసే మొత్తం పేపర్ కూడా ఆధారపడి ఉండాలి. ఇది మీ ప్రధాన ఆలోచన లేదా వాదన అని చెప్పొచ్చు. ఇది మీ పేపర్కు మూలాంశము మరియు మీరు రాసే ప్రతిదీ దీన్ని మద్దతుగా ఉండాలి. సో ఎయిమ్ అండ్ ఆబ్జెక్టివ్స్ అనేవి చాలా జాగ్రత్తగా రాయాల్సి ఉంటుంది. research టేకప్ చేసిన దాన్ని మీరు ఎలా సాధించబోతారు అనేది మీ ఎయిమ్ ఆబ్జెక్టివ్స్లో బాగా రిఫ్లెక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. సాహిత్య సమీక్ష అంటే లిటరేచర్ రివ్యూ ఈ అంశంలో చాలా చాలా ముఖ్యమైనది. అసలు నేనేమంటానంటే ముందుగా మీరు research చేయడానికి ముందు ఏ ఏరియాలో research చేయాలనుకుంటున్నారో ఆ ఏరియా యొక్క రివ్యూ లిటరేచర్ని బాగా చదవండి. అలా అలా చదవడం వల్ల ఎట్లాంటి పేపర్లు రాయడం జరిగింది, మీరు ఎలాంటి పేపర్ రాయొచ్చు అనే దాని మీద మీకు ఈ పూర్తి అవగాహన తొందరగా లభిస్తుంది. ఇది మీ రంగంలో జరుగుతున్న విస్తృతమైన సంభాషణను మీకు అర్థమయ్యేలా చేస్తుంది. తద్వారా మీరు చేయబోయే research కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. తర్వాత మెథడాలజీ అంటే ఏ విధంగా మీరు ఈ research చేస్తారు అనేది, ఏ విధంగా చేయాలి అని అంటే దీంట్లో చాలా పద్ధతులు ఉన్నాయి. అయితే సర్వే చేయడము, వన్ టు వన్ ఇంటర్వ్యూస్ చేయడము, ఇలాంటి కొన్ని మెథడాలజీ పద్ధతులను ఉపయోగించి research అనేది చేయడం జరుగుతుంది. ఆ విధంగా చేసిన డేటా అంతా కూడా మీరు విశ్లేషించాలి, అనలైజ్ చేయాలి. దాన్ని result analysis and data presentation అంటారు. ఇక్కడ మీరు పరిశోధించిన వివరాలను లోతుగా సమీక్షించి ఆ పాయింట్లను ఒక పద్ధతిలో ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. చివరిగా మీరు సేకరించిన డేటాతో పాటు ఆల్రెడీ రివ్యూ ఆఫ్ లిటరేచర్లో కలెక్ట్ చేసిన డేటాతో పాటు కలిపి పూర్తి స్థాయి అవగాహన ఒకటి తెచ్చుకుని అప్పుడు మీరు ముగింపు అనేది రాయడం జరుగుతుంది అనమాట. చివరిగా మీరు కనుక్కోగలిగిన విషయాలన్నింటినీ కూడా వాటి ప్రాధాన్యతను చర్చిస్తూ ఇందులో ముగింపుగా రాయడం జరుగుతుంది. మీరు ఈ research లో ఏదైతే సాధించాలనుకున్నారో అది ఎంతవరకు సాధించాలనే దాని గురించి కూడా ఒక వివరణ కన్క్లూజన్లో ఇస్తారు. చివరిగా నేను చెప్పేది ఏంటంటే research paper వాస్తవాలను మాత్రమే ప్రదర్శించడం కాదు, ఇది విశ్లేషించడంతో పాటు వ్యాఖ్యానించడం మరియు ఆ అంశాలన్నీ కొత్తదైన పద్ధతిలో మీకు ప్రజెంట్ చేయడం. మీరు ఒక కొత్త రచయిత కావచ్చు, మీరు చేసిన research కి ఒక వాల్యూ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఐడెంటిఫై చేసిన ప్రాబ్లమ్ చాలా చాలా ఇంపార్టెంట్ అని ఆ ప్రాబ్లమ్కి తగిన సొల్యూషన్స్ని ఇచ్చే దిశగా మీ ప్రయత్నం జరగాలి. సో ఇదండి research paper యొక్క అవుట్లైన్. దీంట్లో ప్రతి ఒక్క అంశాన్ని నేను కూలంకుషంగా చర్చిస్తాను రాబోయే వీడియోలో. మరిన్ని వివరాల కోసం వీడియోలను ఫాలో అవుతూ ఉండండి, ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.